వతరేతి బండ్లు పెట్టిన అక్రమ కేసుము విజయాలి రిపోర్ట్ౌన్ దలవే పెట్టిన అక్రమ కేసుము విజయాలి వారి పోడుకుల దస్తపత్రాలు వారి ఆపాలి ఫారస్ అధికారులు వేలింపులు వారి ఆపాలి ఫారౌన్ దలవే పెట్టిన ఫారస్ ఆగులో ఉన్న ఆదివాసులు ఇతర పేదలందరికీ కోడి భూము పట్టాలు ఇవ్వాలని వ్యవసాయ కార్మిక సంఘం రైతు సంఘం గిరిజన సంఘం ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం కలెక్టరేట్ కి వేలాది మంది భారీ వర్షాల్లో కూడా పెరొచ్చారు ఈ రోజు రైతులకి రుణాలు రద్దు చేయటం శుభ పరిణామం దీన్ని ఆహ్వానిస్తున్నాం కానీ అదే పద్ధతి అదే సిస్టమ్ అంతా కూడా కోడి సాగుదారులకు వర్తింప చేయాలి మరి ప్రధానమైన నాలుగు డిమాండ్లు తరతరాలుగా పోడు జాగు చేసుకుంటున్నటువంటి ఆదివాసులకి ఇతర పేదలకు పట్టాలు ఇంకా పెండింగ్ లో ఉన్నాయి ఒక్క కమ్ము కొత్తగూడెం జిల్లాలోనే ఇరవై వేల మందికి పైగా సాగుదారులు సాగులో ఉన్నారు వారికి తక్షణం సాగు పట్టాలు ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం అలాగే ఎప్పటి నుంచో వచ్చి ఇతర రాష్ట్రాల నుంచి ప్రధానంగా ఛత్తీస్గఢ్ నుంచి వచ్చి యాభై సంవత్సరాలుగా వంద సంవత్సరాలుగా నలభై సంవత్సరాలుగా జీవిస్తా ఉన్నారు అలాంటి వారికి కులం సర్టిఫికెట్ ఇవ్వట్లేదు వాళ్ళ దేశ ద్రోహుల్లాగా పరిగణిస్తా ఉన్నారు ఇది చాలా అన్యాయకరమైనది ఎందుకనంటే వారిని కొత్త కోయలు అంటున్నారు లేదా వలస కూలీ వలస ఆదివాసులు అంటున్నారు నిజామాబాద్ జిల్లాలో కూడా బోధన ప్రాంతంలో నిజామాబాద్ ప్రాంతంలో సెట్ల క్యాంపులు అంటారు మండ వెంకటేశ్వరరావు గారు ఉండేదాన్ని ఒక సెట్ల క్యాంపులు అంటారు శ్రీనివాస్ రెడ్డి గారు ఉండేదాన్ని క్యాంపులు అంటారు ఎందుకనంటే ఆంధ్ర ప్రాంతం నుంచి డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితం వచ్చారు కాబట్టి ఆ పేరు అలా నిలబడిపోయింది ఇక్కడ కూడా ఏమిటనంటే ఇతర ప్రాంతాల నుంచి వచ్చారు కాబట్టి ఆ పేరు ఉంది ఆ పేరుతో ఇవాళ వాళ్ళకు పట్టాలు ఇవ్వకుండా చాలా దుర్మార్గం చేస్తా ఉన్నారు నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నామును కాంగ్రెస్ మేనిఫెస్టోలో కానీ లేదా ఇండియా లో చెప్పింది ఏమిటి ప్రతి పోడు సాగుదారికి పట్టాలు ఇస్తాము అలాగనే మావోయిస్టు పేరుతో నిర్బంధాలు ఆపుతాము అక్రమ కేసులు బనాయించము ఊప చట్టం రద్దు చేస్తామని చెప్పారు ఇండైరెక్ట్ గా బీజేపీ వాళ్ళ చేస్తున్న దాన్ని మీరు బలపరచడం కాదా అందువల్ల తక్షణం మొత్తం భద్రాచలం ప్రాంతంలో ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రాంతంలో రాష్ట్రంలో ఎక్కడైనా ఓటు హక్కు కలిగి నివాసం ఉంటున్నటువంటి ఆదివారం కోయలందరూ కూడా ఎస్టీ సర్టిఫికెట్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అలాగే ఇవాళ రైతు సహాయం అందుతా ఉంది ఆ రైతు సహాయం ప్రతి పోడు భూమి సాగుదావుడికి గ్రామ సభలు పెట్టి గ్రామాల్లో నిర్వహణ అభిప్రాయాలు తీసుకొని పట్టాలు గనక లేట్ అవుతా ఉంటే తక్షణం రెండు లక్షల రూపాయల లోన్ ఏదైతే ఉందో దాన్ని వారిని వర్తింపజేయాలని అలాగే ఈ భూములు డెవలప్ చేసుకోవటానికి ఆర్థిక సాయం చేయాలి రైతు బంధు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం కాబట్టి రాజ్యాంగం ఐదో షెడ్యూల్ ఆరో షెడ్యూల్లో గిరిజన హక్కులన్నీ ఉన్నాయి బీజేపీ వాళ్ళ రాజ్యాంగానికి వ్యతిరేకంగా గిరిజనులకు వ్యతిరేకంగా ఈ భూములన్నిటి కూడా అదానీలకి అంబానీలకు ఇవ్వటానికి దీనివే రోడ్లు పేరు పెట్టి మైనింగ్ అంతా ధారా చేయడానికి ప్రయత్నం చేస్తా ఉంది దీన్ని కేంద్రం ఇండియా బ్లాక్ అడ్డుకోవాలా రేవంత్ రెడ్డి గారు తక్షణం జోక్యం చేసుకొని కేసులు ఎత్తేసి అందరికీ పట్టాలు ఇచ్చి వీళ్ళకి కూడా రైతు సహాయం చేయాలని మా మూడు సంఘాలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాయి వేలాది మంది గిరిజనులు తరలి వారికి అభినందనలు ఇప్పటికైనా ప్రభుత్వం ఒకవైపున రైతులను పండగలాగా గిరిజనులకు నిరాశలాగా ఉంచొద్దు అందరికీ పండగ జరపండి గిరిజనులకు కూడా పద్దెనిమిదవ తారీఖు పండగ రోజు ఏదైతే రైతు సహాయం ఉందో ఆ పండుగని గిరిజన భూములకి పోడు భూములకు కూడా ಸೌಕರ್ಯ ಇವಳಿ ಸಾಕು ಪತ್ರ ಇವೇ ಪೋಡು ಸಾತ್ರ